ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దుబాయ్లో పర్యటిస్తున్నారు. మరోవైపు ఆయన తనయుడు నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు. వీళ్ళిద్దరి లక్ష్యము ఒకటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించి యువతకు ఉపాధి కల్పించాలి అనేటటువంటి ఒక గమ్యంతో వీళ్ళిద్దరూ కాళ్ళకి చక్రాలు కట్టుకుని తిరిగినట్లుగా తిరుగుతున్నారు. 75 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇంకా అనుభవం రీత్యా చూస్తే కనుక ఇంకా జూనియర్గానే ఉన్నటువంటి నారా లోకేష్ కావచ్చు, వీళ్ళిద్దరూ రాష్ట్రానికి సంబంధించినటువంటి అతిపెద్ద పెట్టుబడులు ఆకర్షించడం ద్వారానే రాష్ట్రంలో ఉపాధి కల్పనకి సాధ్యమవుతుందని బలంగా విశ్వసిస్తూ ఆ మేరకు ముందుకు వెళుతున్నారని చెప్పాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి దేశంలోనే అత్యంత దయనీయమైనటువంటి రాష్ట్రంగా ఉంది. 10 లక్షల కోట్ల అప్పుే కాకుండా అక్కడ ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి హామీల వల్ల రాష్ట్రానికి వస్తున్నటువంటి ఆదాయం సరిపోకపోగా మరో 50,000 కోట్ల రూపాయల మేరకు ప్రతి ఏటా అప్పులు చేస్తే తప్ప ఉద్యోగులకు జీతభత్యాలు, పెన్షనర్లకి వేతనాలు, ఈ సంక్షేమ పథకాలకి ఇవ్వడానికి సరిపోవాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఆదాయాన్ని మించి ఒక 50,000 కోట్ల రూపాయలు ప్రతి ఏడాది అప్పు చేయాలి. అలా చేస్తే మాత్రమే ఆ రాష్ట్రము నడవగలుగుతుంది. ఆ పరిస్థితుల్లో రాష్ట్రం దుస్థితిని ఎదుర్కొంటోంది. దీంతో ఎన్నికలకు ముందు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, అవి ఇవి ఎన్ని హామీలు ఇచ్చినా ప్రభుత్వం ఒక్క పైసా కూడా తన ఖజానా నుంచి పెట్టి పెట్టుబడిగా మార్చి పరిశ్రమలు పెట్టడానికి కానీ, లేదంటే పారిశ్రామిక రాయితీలకు సొంత డబ్బులు ఇవ్వడానికి కానీ అవకాశం లేనటువంటి ఆ పరిస్థితి ఉంది. అందువల్ల అభివృద్ధి అంటే ప్రైవేటు పెట్టుబడులు లేదంటే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు వస్తే తప్ప అభివృద్ధి జరగడానికి అవకాశం లేదు. ముఖ్యంగా యువతకి ఉపాధి వచ్చేటటువంటి అవకాశాలు లేవు. అందులోని హైదరాబాద్ లాంటి నగరాలు, చెన్నై లాంటి నగరాలు, బెంగళూరు వంటి నగరాలకే ఆంధ్రప్రదేశ్ నుంచి బాగా చదువుకున్న వాళ్ళు వెళ్ళి ఉపాధి పొందాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే వీళ్ళిద్దరూ తమ ప్రభుత్వాన్ని భవిష్యత్తులో మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలన్నా, లేదంటే పార్టీ ప్రతిష్టను కాపాడుకోవాలన్నా 20 లక్షల ఉద్యోగాలు హామీ ఇచ్చితే 10 లక్షలన్నా ఇవ్వకపోతే కనుక ఈ 5 ఏళ్ల కాలంలో మొత్తం మళ్ళీ ఎన్నికల నాటికి ప్రజలకు ముఖం చూపించడం కష్టసాధ్యం అనేటటువంటి అంచనాతోటి కావచ్చు వీళ్ళిద్దరూ చాలా కష్టపడుతున్నారు తండ్రి కొడుకులు. అయితే మరోవైపు అధికార గర్వం అందామా, అధికారం పూర్తిగా తలకెక్కించుకుని అందామా, తెలుగు తమ్ముళ్ళు మాత్రం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను, ప్రభుత్వ ప్రతిష్టను, సాక్షాత్తు అధినేత పరువుని బజార్న పెట్టి పలచన చేస్తున్నటువంటి ఉదంతాలు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా, అంటే ఒక ప్రాంతీయ పార్టీ ఎప్పుడూ ఇంతటి తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కొన్నటువంటి స్థాయిలో విజయవాడ అంటే రాజధాని నడిబొడ్డునున్నటువంటి విజయవాడలోని ఎంపీ కేశినేని చిన్ని కావచ్చు, తిరువూరు ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాసరావు కావచ్చు, వీళ్ళిద్దరి మధ్య నెలకొన్నటువంటి వివాదం అసలు తెలుగుదేశం పార్టీ అనేది 43 సంవత్సరాలుగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీ ఇంతటి దుస్థితిని ఎదుర్కొంటుందా, ఇంతటి క్రమశిక్షణ రాహిత్యం ఉందా అనే ప్రశ్నల్ని లేవనెత్తుతుంది. సాధారణంగా ప్రాంతీయ పార్టీలో ఎమ్మెల్యే టికెట్లు కానీ ఎంపీ టికెట్లు కానీ డిసైడింగ్ ఫ్యాక్టర్ అంటే అధినేతే ఉంటుంది తప్ప వేరే వాళ్ళు ఎంపీలు ఎమ్మెల్యే టికెట్లు నమ్ముకోవడం, ఎమ్మెల్యేలు ఎంపీ టికెట్లు నమ్ముకోవడం ఉండదు. అయితే గీతే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ స్థానిక దేవాదాయ శాఖలో ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవులు, లేదంటే జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఇలాంటి పదవులకు సంబంధించి మాత్రము తాము తమ మాటను ఎగ్గించుకుంటారు తప్ప, ఇప్పుడు తిరువూరు ఎమ్మెల్యే శ్రీనివాసరావు చేసినటువంటి ఆరోపణ తనకి తిరువూరు ఎమ్మెల్యే టికెట్ కోసం ఎంపీ కేశినేని చిన్నికి 5 కోట్ల రూపాయలు ఇచ్చానంటూ దానికి సంబంధించి కొన్ని అకౌంట్ల ఆధారాలతో సహా వాట్సాప్ స్టేటస్ పెట్టి వివాదాన్ని రేకెత్తించడం అనేది జరిగింది. అంతేకాకుండా ఈ వివాదంలోకి సాక్షాత్తు నారా లోకేష్ను కూడా లాగారు. అంటే కేశినేని చిన్ని నేను నారా లోకేష్ మనిషిని అని చెప్పుకుంటున్నారంటే నారా లోకేష్ తప్పనిసరిగా జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితిని తిరువూరు ఎమ్మెల్యే కొలకపూడి కల్పించాడని చెప్పాలి. వీళ్ళ వివాదం ఎలా ఉన్నప్పటికీ ప్రాంతీయ పార్టీల్లో సాధారణంగా ఎంపీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు ఒకేసారి వచ్చినప్పుడు ఏం జరుగుతూ ఉంటుందంటే ఎంపీ క్యాండిడేట్లకి 7 నియోజకవర్గాలు సాధారణంగా ఎమ్మెల్యే నియోజకవర్గాలు కలిపితే ఒక ఎంపీ స్థానం అవుతుంది కనుక ఎమ్మెల్యేలు కూడా కొంత ఖర్చు పంచుకోవాలి మీరు అంటూ ఒక్కో నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి 5 కోట్లు చొప్పున ఎంపీఏ అనధికారికంగా రహస్యంగా ఒక 35 నుంచి 40 కోట్ల రూపాయల మేరకు ఎంపీ ఎమ్మెల్యేలకు సర్దుబాటు చేసి నీకు నాకు ఓటేయించు అని చెప్తా ఉంటారు. ఎందుకంటే ఎంపీ అన్ని నియోజకవర్గాలకు వెళ్ళి ఓట్లు వేయించడము యంత్రాంగం ఉండదు కనుక ఇది సర్వసాధారణంగా జరిగేదంతు. పార్టీ టికెట్లు ఇవ్వడానికి కానీ లేదంటే పార్టీకి సంబంధించి నిర్వహణకు సంబంధించి కానీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ఎంపీ క్యాండిడేట్ల నుంచి కొంత ఫండ్స్ని, అది అధికారికమా, పార్టీ ఫండా, విరాళమా, లేదంటే పార్టీలో అనధికారికంగా చేసే ఖర్చా ఏదేమైనప్పటికీ ఎంపీ క్యాండిడేట్లు, ఎమ్మెల్యే క్యాండిడేట్ల నుంచి టికెట్లు ఇచ్చే ముందు పార్టీ అధినేతలు లేదంటే పార్టీ వర్గాలు కొంత నిధిని సేకరిస్తూ ఉంటారు. అంటే 5 కోట్ల, 10 కోట్ల ఎంతో కొంత వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిని బట్టి రాజకీయ అవసరాలను బేరీజు వేసుకుంటూ పార్టీ అధినేతలు వసూలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు చూస్తే కనుక జాతీయ పార్టీలో అయితే స్థానికంగా రాష్ట్రాల్లో ప్రాబల్యం ఉన్నటువంటి నాయకులు కొంత మొత్తాలను వసూలు చేసుకోవడం అనేది జరుగుతుంది తప్ప ప్రాంతీయ పార్టీలో ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఇవ్వడం అంటే అధినేతకు నేరుగానే సంబంధం ఉంటుంది. కానీ ఇక్కడ ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎమ్మెల్యేగా నెగ్గినటువంటి వ్యక్తి ఎంపీగా నెగ్గినటువంటి వ్యక్తికి నేను 5 కోట్లు ఇచ్చానని చెప్పడం అంటే పార్టీలో పరిస్థితులు ఎంత అస్తవ్యస్తంగా ఉన్నాయి, దారుణంగా దారి తప్పి ఉన్నటువంటి పరిస్థితులే కాకుండా తెలుగుదేశం పార్టీ ఎంత సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయంగా చూసినా కూడా ప్రాంతీయ పార్టీలో ఎంతో చరిత్ర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కట్టు తప్పడమే కాకుండా ఎమ్మెల్యే, ఎంపీ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు పార్టీ అధిష్టానాన్ని పూర్తి స్థాయిలో బజారును పెడుతున్నారు. ఇది భవిష్యత్తులో తెలుగుదేశానికి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయొచ్చు. 5 కోట్లు ఇచ్చాను అని చెప్తున్నటువంటి ఎమ్మెల్యే కానీ, లేదంటే ఎమ్మెల్యేతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొవ్వొట్లుగా మారిపోయారంటూ ఎంపీ ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేయడం కానీ మొత్తం పార్టీ పరువుని బజార్ను పెట్టింది. ఒకవైపు ఏమో పార్టీ అధినాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు, మరోవైపు వారసుడైనటువంటి లోకేష్ విదేశాల్లో పర్యటిస్తూ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తే మాత్రమే ఒక్కడుగన్నా ముందుకు వేయగలుగుతుంది, ఒక్కరికన్నా ఉద్యోగం ఇవ్వాలన్నా కూడా రాష్ట్రంలో ఏదో కొత్తగా పరిశ్రమ పెడితే మాత్రమే అవుతుంది. అటువంటి పరిస్థితిలో దుస్థితిలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు స్థానికంగా పనులు, కాంట్రాక్టులు ఇతరత్ర ఏవో చేసుకుంటూ డబ్బులు సంపాదించుకున్నా పర్వాలేదు, కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు పరస్పరము ఆరోపణలు చేసుకోవడమే కాకుండా దానికి సంబంధించి ఆధారాలను బయట పెట్టడము, అందులోని పార్టీ ప్రతిష్ట మొత్తాన్ని కూడా దెబ్బతీయడం అనేటటువంటిది ఖచ్చితంగా తెలుగుదేశం అధినేత స్వయంగా జోక్యం చేసుకోవాల్సినటువంటి పరిస్థితే కాకుండా, అంటే 2024 ఎన్నికలకు ముందు ఏం జరిగింది, ఇంతటి దారుణమైనటువంటి స్థితిలో టికెట్ల కేటాయింపు జరిగిందా అనేటటువంటి ప్రశ్నలు కూడా లేవనెత్తుతుంది. ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక గుణపాఠంగానే చెప్పాలి. లేకపోతే కనుక భవిష్యత్తులో ఇప్పుడు ఎన్ని సీట్లు వచ్చాయి అనే దానికంటే కూడా ఎన్ని ఓట్లు ప్రతిపక్షానికి వచ్చాయని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా బలంగా ఉన్నట్టుగానే చెప్పాలి. 40% ఓట్లే కాకుండా రెడ్డి కమ్యూనిటీ పరంగా కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, మైనారిటీలు కానీ ఇంకా ఆ పార్టీకి ఓట్ బ్యాంక్గా ఉండడము, అందువల్ల వీళ్ళ యొక్క పరిస్థితి, వీళ్ళ నియోజకవర్గాల్లో వ్యవహరిస్తున్నటువంటి తీరు, దారుణాలు, ప్రతిదానికి కమిషన్లు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడ్డము, నా నియోజకవర్గానికి ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి ఇదేం పబ్లిక్ పార్క్ కాదంటూ ఒక ఎమ్మెల్యే ఎంపీని హెచ్చరించడం అంటే నిజానికి ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా లేదా, ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళేటటువంటి స్వేచ్ఛ ఉంటుంది. ఆ నియోజకవర్గానికి చెందినటువంటి ఎంపీ ఒక ఎమ్మెల్యే నియోజకవర్గంలో అడుగు పెట్టాలంటే పర్మిషన్ తీసుకోవాలా? ఇలాంటి అనేక ప్రశ్నలు లేవనెత్తున్నాయి. ఈ సందర్భంగా ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే కనుక తెలుగుదేశం పార్టీ బలహీనత బయటపడుతుంది. అంతేకాకుండా ఈ డబ్బుల పంపిణీ, డబ్బుల అక్రమ వసూళ్లు ఏవైతే ఉన్నాయో వాటిని అధిష్టానానికి కూడా అంటగట్టేటటువంటి ప్రమాదం ఉంది. ఆ బలహీనత ఒకవేళ అలాంటిది ఉంటే కనుక ఖచ్చితంగా తెలుగుదేశం భవిష్యత్తే ఒక రకంగా చెప్పాలంటే అనేక ప్రశ్నల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.